గర్వం అనేది సాధారణంగా అందరిలో ఉంటూ ఉంటుంది. అది పరిస్థితులను బట్టి వస్తూ ఉంటుంది. పరిస్థితులను బట్టి మన హృదయంలోకి గర్వం అనేది అది వస్తూ ఉంటుంది. దానివల్ల కొన్నిసార్లు మనం మన యొక్క మాటల్లో, ప్రవర్తనలో మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. గర్వం ఉంచుకొని ఒక వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఇతరులకు బాధను కలిగించే మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. గర్వం వలన జగడమే పుట్టును అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి గర్వం మనలో ఉండటం వల్ల జగడమే పుడుతుందంట. దానివల్ల యూజ్ ఏం లేదని చాలా క్లియర్గా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి పరిస్థితులను బట్టి మారిపోకుండా మనం ఉన్న స్థితిలో చాలా తగ్గించుకొని దేవుని కోసం నమ్మకంగా బ్రతుకుదాం. మనం దేవుడు ఆశీర్వదించే కొద్దికి మనలో తగ్గింపు అనేది రావాలి. కానీ గర్వం వస్తూ ఉంటే దానివల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. జగడము పుట్టును అనే మాటను మనం బైబిల్లో చూస్తున్నాం. అదేవిధంగా ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. ఆలోచన వింటాం, ఆలోచన కొన్ని వింటాము, కొన్ని వినము, కొన్ని మనకి ఇష్టమైతే చేస్తాము, కొన్ని మనం చేయం. కాబట్టి గర్వం వల్ల జగడము పుట్టును అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా ఆలోచన వినువానికి ఏమొస్తుందంట? జ్ఞానము ఉంటుందంట. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకొని జాగ్రత్తగా ఈ యొక్క మాటలను మనం ధ్యానించుకుంటూ మన యొక్క జీవితాన్ని దేవుని కోసం నమ్మకంగా బ్రతుకుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. God bless you.